పత్తి, వరి ధాన్యం కొనుగోలు విషయంలో రైతులతో కాంగ్రెస్ ప్రభుత్వం ఆడుకుంటుందని సీఎం రేవంత్ రెడ్డి రివ్యూ చేస్తున్నట్లు డ్రామాలు ఆడుతున్నారని సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఫైర్ అయ్యారు. తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడారు. కొనుగోలు జరపకుండా పథకం ప్రకారం రైతులను దళారీలకు, మిల్లర్లకు వదిలేశారని విమర్శించారు. నల్గొండ జిల్లా మంత్రి రైతుల వద్ద ధాన్యం కొనకుండా అధికారులను బెదిరిస్తున్నాడని, జిల్లా మంత్రి దళారులతో కుమ్మక్కై వందల కోట్లు వసూలు చేస్తున్నారన్నారు. రెండు వేల పద్నాలుగు ముందు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు మళ్లీ వచ్చాయని ఆవేదన వ్యక్తం చేశారు.
వాస్తవానికి ఇవాళ ధరలు పడిపోవడానికి, రైతాంగం నష్టపోవడానికి కారణం రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలే, మంత్రులే. ఒక పథకం ప్రకారం రైతాంగాన్ని దళారులకు, మిల్లర్లకు వదిలేసిండ్రు. వాళ్ళ దోపిడీ యథేచ్ఛగా కొనసాగటానికి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలే కారణం. దీని వెనకాల వందల కోట్ల రూపాయల కుంభకోణం ఉంది, వందల వేల కోట్ల రూపాయల కుంభకోణం ఉంది. రాష్ట్ర రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నా నేను, రైతు సోదరులారా, మీరు నష్టపోతున్నది, మీరు దోపిడీకి గురవుతున్నది యథాలాపంగా జరగటం లేదు. రాష్ట్ర ప్రభుత్వంలోనే ఉన్న కొంతమంది మంత్రులు దళారుల దగ్గర, మిల్లర్ల దగ్గర వందల కోట్ల రూపాయలు వసూలు చేసి మిమ్మల్ని అందరినీ కూడా వాళ్ళకి కసాయుడి చేతికి గొర్రెనిచ్చిన పద్ధతుల్లో వాళ్ళకి అప్పచెప్పినరు. మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.